Welcome to Janata TV. Malkajgiri parliament పరిధిలోని మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ డివిజన్లో ఉన్న గోస్పల్ లోకల్ చర్చ్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన malkajgiri పార్లమెంటరీ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో Medchal incharge Chamakuri Bhadrareddy, Srinivas Goud, Anjaneyulu Goud, Madhavareddy, Ramesh, cooption member Krupakar, church pastor Madhubabu, church secretary Raju, president Espadam, BRS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి మల్లారెడ్డి గారు కూడా అక్కడి నుంచి గెలవగానే ఇక్కడికి వచ్చారు. మరి బ్లెస్సింగ్స్ గురించి మీ బ్లెస్సింగ్స్ రావడం జరిగింది. మీరందరూ ప్రే చేయాలి. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లకు నన్ను మీరంతా కూడా కారు గుర్తు కారు ఓటేసి మీరు దీవించాలని చెప్పి మీ అందరూ సెలవు తీసుకుంటూ thank you, thank you. Hallelujah, hallelujah, hallelujah. Thank you.
Thank you అన్న. మీరు గెలవడం. చెప్పండి. ఇప్పుడు వారి గెలుపు కోసం, వారి కోసం, వారి కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయాల్సిందే పాస్టర్.
Thank you అండి. మన మధ్యలోనికి వచ్చినటువంటి శ్రీ గౌరవనీయులు రాగిడి లక్ష్మారెడ్డి గారు, అలాగే శ్రీ గౌరవనీయులు మన మంత్రివర్యులు మల్లారెడ్డి గారి తనయులు భద్రారెడ్డి గారికి, అలాగే మన ప్రాంతపు వాసి శ్రీ గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే.